హలో హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? చల్లగాలికి ఇదిగోండి మా ఇంట్లో తెల్ల చామంచి, అదే వీటిని బొడ్డు చామంచి అంటారు, బిళ్ళ చామంచి అంటారు, రకరకాల పేరుతో పిలుస్తారు కదా. తెల్ల చామంచి అండి. ఒక టబ్బులో, ఒక మా విండో టబ్బు ఒకటి, ఒక మామూలు పాట్లో మూడిట్లో పెట్టానండి. మూడిట్లో చాలా బాగా వచ్చింది ఫ్లవర్స్ మాత్రం. చూడండి ఎంత అందంగా ఉందంటే అట్లా చూస్తానికే ఇట్లా ఇట్లా ఉందన్నమాట. చాలా అందంగా, చాలా విపరీతమైన మొగ్గలు వచ్చేసినాయి. చక్కగా అన్ని ఇచ్చుతున్నాయి, ఒక్క మొగ్గ కూడా వేస్ట్ అవ్వకుండా. ఇదిగోండి ఇది ఫస్ట్ టబ్ అనమాట. దీనిలో చాలా చక్కగా వచ్చేసినాయి పువ్వులు. మట్టి కూడా నేను చాలా తక్కువ పోస్తాను లోపల. కాకపోతే వాటికి కావాల్సిన వాతావరణానికి వాటికి అనుకూలంగా కావాల్సినవన్నీ మనం మినరల్స్ అన్నీ ఇస్తూ ఉంటే మాత్రం చాలా బాగా పూస్తాయండి. ఇప్పుడు దీనిలో మాత్రం నేను లాస్ట్కి వేపాకు తెప్పించి వేపాకు పౌడర్ చేసి ఆ పౌడర్ని స్ప్రే చేశాను. ఈ వింటర్ కోసమని సన్న సన్న పురుగు లాంటిది వస్తుందని చెప్పి వేపాకు పౌడరు గ్రైండ్ చేసుకున్న ఎండబెట్టేసి ఆ పౌడర్ ఎప్పుడు డబ్బాలో ఉంటుందన్నమాట. దాన్ని వాటర్లో కలిపేసి ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ని స్ప్రే చేశానండి. చాలా మంచిగా వచ్చింది. మీరు కూడా ఏదైనా పురుగు లాంటిది వస్తే మాత్రం కంపల్సరీగా అట్లా స్ప్రే చేసుకోండి. ఇది ఫస్ట్ టబ్ అండి. ఇది సెకండ్ది. ఇది విండో విండో పార్ట్ అంటారు కదా, ఇది విండో పార్ట్ అంటే వెడల్పు తక్కువ ఉంటుంది, మనకి దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది అనమాట. దీనిలో కూడా చాలా మంచిగా వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. మొన్న లెవెండర్ పెట్టాను, ఇవి పెట్టాను, ఇంకా ఎల్లో నెక్స్ట్ ట్రిప్ ఎల్లో, అవి కూడా మొగ్గలు ఇచ్చుతున్నాయి ఇప్పుడే. ఎల్లో పెడతానమాట. చూడండి ఎంత దీనిలో కూడా వేరే వేరే కలర్స్ లోపల చుట్టూ లిల్లీలు పెట్టాను. ఇవన్నీ అయిపోగానే మళ్ళీ లిల్లీ దుంపలు బాగా వస్తాయి కదా, ఇవి అయిపోగానే మళ్ళీ మనం ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్లో కట్ చేసేస్తాం కదండి. కట్ చేసినప్పుడు చిన్న చిన్న పిలకలు ఉంటాయి. కాకపోతే చుట్టూ దీనికి చుట్టూ మాత్రం లిల్లీలు దుంపలు పెట్టేశాను ఇప్పుడు. ఇవన్నీ ఇప్పటికే దుంపలు బయటకు వచ్చేస్తే మంచిగా ఫ్లవరింగ్ వస్తాయి. అది కూడా మనకి ఎక్కువ సమ్మర్లో పూస్తుందండి లిల్లీ వచ్చేసి. అదే కొంటి సంపెంగ అంటారు కొంతమంది, కొంతమంది లిల్లీలు అంటారు. అవి మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అయితే మాత్రం ఒక ముప్పై ఇరవై ముప్పై తొట్లకు ఉంటాయండి వరుసగా. చాలా పూలు వచ్చాయి, మేము బాగా కోసేవాళ్ళం. ఇప్పుడు కాదు, నా మ్యారేజ్ అప్పటికి. ఇది చూడండి, ఇది మళ్ళీ ఒక పూత వచ్చేసింది. నిమ్మ చెట్టు చాలా బాగా పూత వచ్చిందండి. దీన్ని మనం టేబుల్ ఆరెంజ్ అంటాం కదా, ఈసారి స్వీట్ టేబుల్ ఆరెంజ్ కూడా వస్తుందట, తీసుకురావాలి. చూడండి ఆ పువ్వులు చూడండి, మనకి చిన్న చిన్న వేప పువ్వుల్లాగా ఉంటాయి మనకి చూస్తానికి. చాలా చిన్నగా ఉంటాయి పువ్వులు, కానీ మంచిగా ఫ్లవరింగ్ మాత్రం, ఫ్రూటింగ్ మాత్రం బాగా వస్తుంది. కంపల్సరీగా ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెర్రస్లో ఇది కంపల్సరీగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి తెల్ల మందార, ఇది బాగా పూస్తుంది తెల్ల మందార. ఇది చిన్నదనమాట, మీషోలో నుండి తెప్పించాను, ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. ఇదిగోండి ఇది పాట్, మామూలుగా కుండీలాగా ఉంటాయి కదా, ఇది ఎయిట్ ఇంచెస్ కుండీలో పెట్టాను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. మొత్తం మూడిట్లో పెట్టాను, ఒక టబ్బు, ఒక విండో పాటు, ఒకటేమో కుండీ, ఈ మూడిట్లో పెట్టాను అనమాట. ఇది మాధవీలత అండి. మాధవీలత డబల్ రెక్ అనమాట. లైట్ కనపడుతుంది చూడండి, ఇందాక కనిపించింది కదా, అది మాధవీలత. ఇది ఒక క్రీపర్, ఇదిగోండి ఇప్పుడు కనపడుతుంది చూడండి, అది క్రీపర్ అనమాట. క్రీపర్స్ మాత్రం ఎలా పెట్టాలి ఏంటని ఆలోచిస్తూ ఉన్నాను, కానీ ఇంకా అసలు సెట్ చేసుకోలేకపోతున్నా.
మనం ఇంక పర్మనెంట్గా పెట్టుకుంటే కొన్నాళ్ళ పాటు అట్లా అల్లుకోవాలి కదా, అల్లుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ మొక్కలంటే మనం అటు ఇటు అటు ఇటు మారుస్తుంటాము కదా అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.